కొరింథీ సంఘానికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 17, 18 వాక్యాలు చదువుకుందాం. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. ఏం చెప్తున్నాడండి? ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏముంటుందంటండి? స్వాతంత్ర్యం ఉంటుందంట. ఆ ఆత్మ ఎవరంటండి? ప్రభువే. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అంటే దాని అర్థం ఏంటంటే ప్రభువే ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఏముంటుందంటండి? స్వాతంత్ర్యము ఉంటుంది. ఆ స్వాతంత్ర్యము ద్వారా మనం ఎలా ఉంటామంటండి? కిందకి మనమందరమును ముస్కిలేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచు ఉన్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ స్వాతంత్రం మనల్ని ఏం చేస్తుందంటండి? ప్రభు యొక్క ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. ఆ స్వాతంత్ర్యం మనల్ని ఏం చేస్తుందంటండి? మహిమ నుండి అధిక మహిమలోనికి ఆయన పోలికలో, చదవండి, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభు యొక్క ఆత్మ చేత ఆ పోలికలో మార్చబడదు. దేవుని యొక్క ఆత్మ చేత ఆయన పోలికలో మనం మార్పు చెందాలి. ఇక్కడ అనేక విషయాలు దేవుడు ఉన్నాయి, రెండు వచనాలే కానీ ఈ రెండు వచనాల్లో చాలా అంశాలు ఇమిడి ఉన్నాయి. ఈ రెండు వచనాల్లో చాలా సారాంశం ఉంది. మన జీవితానికి ఉపయోగపడే ఆత్మీయ సత్యాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఆయన అంటున్నాడు, ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఆయన ఆత్మే ప్రభు. ఆయన యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ మనకి ఏం దొరుకుతుంది అంటండి? స్వాతంత్ర్యము. స్వాతంత్ర్యం ఉంటుందని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అయితే మనందరం ఎలా ఉండాలంటండి? మనమందరమును ముసికిలేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయచ్చు. అద్దములో మనం అద్దం ముందుకు వెళ్తే ఏం కనబడుతుందండి?
ఏం రిఫ్లెక్ట్ అవుతుంది? మన ఫేసే కనబడుతుంది అక్కడ, ఇంకోటి ఏం కనబడదు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? మనమందరమును ముసుగులేని ముఖముతో, ముసుగులేని ముఖముతో ఎవరిని చూపించాలంటండి? ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు. అంటే మన యొక్క ఆత్మీయ జీవితము ఎలా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడంటే ముసుగు లేని ముఖము వలె. కొంతమంది భక్తి చేస్తాము కానీ, అంటే మీరు వేసుకుంటున్న ముసుగు గురించి నేను చెప్పడం లేదు ఇక్కడ. మనం భౌతికంగా వేసుకునే ముసుగు గురించి దేవుడు చెప్పడం లేదు ఇక్కడ. అంటే ముసుగేస్తే ఏమవుతుంది? ఆ ఫేస్ కనబడదు మనకి, కనబడుతుందా? అలాగే సమాధి కట్టారనుకోండి, చనిపోయిన వ్యక్తికి సమాధి కట్టారనుకోండి, సమాధిలో లోపల ఏముందో మనకు కనబడుతుందా? కనిపించదు. అలాగే ముసుగు వేసుకున్నాం అనుకోండి, భక్తి అనే ముసుగు, పైన పొర అంతే, అది లోన ఏముండదు, భక్తి ఉండదు, భక్తిహీనత ఉంటుంది. ఇక్కడ ముసుగు లేని వారిముగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మన యొక్క భక్తి ముసుగు లేనిదిగా ఉండాలి. మనల్ని చూచినప్పుడు మనలో ప్రభు ఉన్నాడని అందరూ చూడగలగాలి. చదవండమ్మా. మన మందరమును ముసుగులేని ముఖముతో, అంటే ముసుగు గురించి ఇక్కడ ఎందుకు చెప్తున్నాడు? ముసుగులేని ముఖముతో అంటే కొంతమంది ముసుగు వేసుకున్నారు నూతన నిబంధన కాలంలో. అంటే ఇప్పుడు స్త్రీలు వేసుకునే ముసుగు గురించి దేవుడు చెప్పడం లేదు. భక్తి అనే ముసుగులో చాలామంది చాలా కార్యాలు చేస్తూ ఉన్నారు. చాలామంది సేవకులు భక్తి అనే ముసుగులో డబ్బులు సంపాదనలో ఉన్నారు. చాలామంది వ్యభిచారంలో ఉన్నారు. చాలామంది అక్రమాల్లో ఉన్నారు. చాలామంది మోసంలో ఉన్నారు. ఈ పులిపిట మీద మాట్లాడే మాటలకి వాళ్ళ జీవితానికి ఏమాత్రము సంబంధం లేనట్టుగా వారు జీవిస్తూ ఉంటారు. ఆ ముసుగు లేని ముఖము వలె ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు. ప్రభు యొక్క మహిమను మన ద్వారా ఏం చూపించాలంటే అద్దము వలె. ఇప్పుడు అద్దం ముందుకు మనం వెళ్తే మన ముఖం ఎలా ఉందో ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది. మన ముఖం ఎలా ఉన్నదో ఉన్నది ఉన్నట్టుగా అద్దము చూపిస్తుంది. అలాగే మన యొక్క లైఫ్ కూడా, మన లైఫ్లోంచి ప్రభు యొక్క మహిమను ఉన్నది ఉన్నట్టుగా లోకానికి మనం చూపించాలి.